హాయ్ అండి, అందరూ నమస్కారం. cinema page ఛానల్కు స్వాగతం. సో ఈరోజు సినిమా విషయానికి వస్తే ఆ చిరంజీవి గారి బర్త్డే సందర్భంగా, అంటే ఆయన డెబ్బైవ పుట్టినరోజు సందర్భంగా ప్రస్తుతం ఆయన చేస్తున్న సినిమాలు, అంటే ఇప్పుడు ప్ర ప్రజెంట్లో ఏవే సినిమాల్లో ఉన్నాయో వాటి గురించి కొన్ని అప్డేట్స్ అయితే వదిలారు, ప్లస్ కొన్ని గ్లిమ్స్ కూడా వదిలారు అనమాట. సో ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆ డైరెక్టర్, ఆ సినిమాకి సంబంధించిన డైరెక్టర్లు అయితే ఆ గ్లిమ్స్, ఆ అప్డేట్ ఇవ్వడం అయితే జరిగిందనమాట. అందులో భాగంగా అయితే అనిల్ రావిపూడి అనిల్ రావిపూడి చిరంజీవి కాంబోలో వచ్చిన సినిమా అయితే మనకు తెలిసిందే. ఆ సినిమా ఒక చిన్న గ్లిమ్స్ వదిలారు, దాంతోపాటు సినిమా టైటిల్ కూడా రివీల్ చేశారనమాట. సో ఆ టైటిల్ వచ్చి మన శంకర్ వరప్రసాద్ గారు అనే టైటిల్ని అనిల్ రావిపూడి అయితే వదిలారనమాట. అది అందులో చిరంజీవి గారి లుక్ కూడా చాలా వింటేజ్ లుక్లో చాలా యంగ్గా కనిపిస్తారు. ఈ సినిమా పక్కగా అంటే ఒక కామెడీ జానర్లో సాగే సినిమాలా అనిపిస్తుంది. సో ఇంకా చిరంజీవి గారికి కామెడీ అంటే చెప్పనవసరం లేదు, అంత అద్భుతంగా చేస్తారు. సో ఇంకా అనిల్ రావిపూడి కూడా ఇంకా కామెడీ సినిమాలు బాగా హ్యాండిల్ చేస్తారు కాబట్టి వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు కాంబోలో వస్తున్న సినిమా కాబట్టి అది అది అద్భుతంగా ఆడే అవకాశం కూడా ఉంది, మంచి కామెడీగా ఉండే అవకాశం కూడా ఉంటుంది అనమాట. సో ఇంకా నెక్స్ట్ ఈ బాబీ బాబీ డైరెక్షన్ నెక్స్ట్ చేయబోయే సినిమా అనమాట, బాబీ అనమాట. The bloody bench mark అనే ఒక చిన్న పోస్టర్ వదిలారనమాట ఆయన. అంటే నెక్స్ట్ ఇంకా అదొక ఏదో ఒక చిన్న ఒక గొడ్డలి అట్లా ఆ మాదిరిగా ఒక పోస్టర్ అయితే వదిలారు బాబీ. ఇంకా అంతకుముందు అయితే విశ్వంబర విశ్వంబర ఇంకా నెక్స్ట్ రిలీజ్ కావడానికి సిద్ధంగా ఉందన్నమాట. అది ఆ విశ్వంబర టీజర్ కూడా వదిలారు. అందులో అది ఫ్యాంటసీ మూవీ కాబట్టి అది ఒక గ్రాఫిక్స్ ఓరియంటెడ్ అంటే విఎఫ్ఎక్స్ గ్రాఫిక్స్ చాలా ఉంటుంది. ఆ గ్రాఫిక్స్ కూడా చూడడానికి చాలా న్యాచురల్గా చాలా బాగుందన్నమాట. సో ఇది ప్రస్తుతానికి చిరంజీవి గారి చేస్తున్న ఈ మూడు సినిమాలు ఇంకా నెక్స్ట్ రిలీజ్ కాబోయే సినిమాలు అనమాట. ఈ సినిమాల గురించి అయితే, ఈ సినిమాల అప్డేట్స్ గురించి ఆయన బర్త్డే సందర్భంగా అయితే డైరెక్టర్లు ఇలా రీచ్ చేయడం అయితే జరిగిందనమాట. సో ఇంకా ఆయన గురించి చెప్పాలంటే మెగాస్టార్, ఆయన మెగాస్టార్ అంటే ఇంకా యాక్చువల్గా ఆ మెగాస్టార్ అనే బిరుదు ఎలా వచ్చింది అనే దాని గురించి మనం కొంచెం డీటెయిల్గా వెళ్తే, కేఎస్ రామారావు అని ఒక నిర్మాత అనమాట. కేఎస్ రామారావు అని ఒక నిర్మాత, కోదండ రామిరెడ్డి ఈయన డైరెక్టరు, ఇంకా చిరంజీవి, వీళ్ళ ముగ్గురి కాంబినేషన్లో కొన్ని సినిమాలు వచ్చాయన్నమాట. కొన్ని సినిమాలు అయితే అవిట్లో వచ్చి అభిలాష, ఛాలెంజు, రాక్షసుడు, ఈ మూడు సినిమాలు అనమాట. వీళ్ళ కాంబినేషన్లో వస్తే ఈ మూడు సూపర్ డూపర్ హిట్లు అయినాయి అనమాట. యాక్చువల్గా ఈ మూడు సినిమాలకు రైటర్ ఎవరు అని చెప్తే, రైటర్ ఇంకా మనకు తెలిసిన వ్యక్తే యండమూరి నరేంద్రనాథ్. వీరు ఆయన ఆయన అయితే యండమూరి గారైతే ఆయన రాసిన నవలకు సందర్భంగా దాన్ని తీసుకొని ఈ మూడు సినిమాలు అయితే తీయడం జరిగిందంట. ఈ మూడు సినిమాలు అద్భుతంగా విజయం సాధించాయి. ఈ దానితో చిరంజీవి గారికి అయితే సౌత్ ఇండియాలో ఎన్నలేని క్రేజ్ అనమాట. అంటే ఒక మాస్ బేస్ కలిగిన ఒక మెగా అంటే అంత అద్భుతంగా క్రేజ్ అయితే వచ్చేసింది అనమాట. సో ఆ తర్వాత అయితే వీళ్ళ మళ్ళీ వీళ్ళ ముగ్గురు కాంబినేషన్లోనే మళ్ళీ ఒక సినిమా అయితే వచ్చింది. ఆ సినిమాదే మరణ మృదంగం. మరణ మృదంగం సినిమా వచ్చిందనమాట. అంటే అంతకు ముందు వరకు ఆ చిరంజీవి ఆ టైటిల్ పడేటప్పుడు అప్పుడు సుప్రీం హీరో చిరంజీవి అని పడేదన్నమాట టైటిల్. అప్పుడు తెర మీద సుప్రీం హీరో చిరంజీవి అని పడేదన్నమాట. ఈ మరణ మృదంగం సినిమా దగ్గర నుంచి మెగాస్టార్ అనే టైటిల్, అదొక బిరుదు అనమాట ఆయనకు. ఈ మరణ మృదంగం అనే సినిమాలో మెగాస్టార్ చిరంజీవి అనేది అక్కడి నుంచి ఆయనకు ఆ మెగాస్టార్ బిరుదు, ఆ స్టార్డమ్ అయితే అక్కడి నుంచి స్టార్ట్ అయిందనమాట. సో ఈ టైటిల్ని అంటే చేర్చింది ఎవరంటే ఆయన కెఎస్ రామారావు. కెఎస్ రామారావు అంటే ఆయన ప్రొడ్యూసర్ అనమాట. ఈ సినిమాలకు ఆయన ప్రొడ్యూసర్ కాబట్టి ఆయన ఆయన ప్రొడక్షన్లో కోదండరామిరెడ్డి డైరెక్షన్లో వచ్చిన ఈ సినిమాలు కాబట్టి ఈ మరణ మృదంగం సినిమా ద్వారా ఆయనకు మెగాస్టార్ అనే టైటిల్ను అక్కడి నుంచి స్టార్ట్ అవడం జరిగిందనమాట. సో చెప్పాలంటే మెగాస్టార్ గారి జీవితం అంటే ఆయన కెరియర్ ఆ పునాది రాళ్ళు అక్కడి నుంచి స్టార్ట్ అయితే అక్కడి నుంచి ఇంకా అంటే స్వయం కృషి ఆయన యాక్చువల్గా ఏ బ్యాక్గ్రౌండ్ ఏది లేకుండా ఒక స్వయం కృషితో వచ్చిన ఆయన హీరో చిరంజీవి అంటే యాక్చువల్గా మన తెలుగు రాష్ట్రాలలో ఎవరికి కానీ ఒక చిన్న పిల్లోడి కాడి నుంచి ముసలోడి వరకు చిరంజీవి తెలియని వారు ఉండరు, చిరంజీవి సినిమా చూడని వారు కూడా ఉండరు. సో చిరంజీవి సినిమా, చిరంజీవి అంటే ఇంకంతే, ఆయన మకుటంలేని మహారాజు. ఇంకా ఆయన ఆయన కీర్తి, ఆయన అసలు ఆయన ఫేము దేశం మొత్తంగా చాలా తక్కువ సమయంలోనే దేశం మొత్తం మీదుగా ఆయన కీర్తి అంటే వెళ్ళేటట్లు చేసుకున్నారనమాట. అంతటి ఖ్యాతి సంపాదించుకున్న వారు మెగాస్టార్ చిరంజీవి. సో ఆయన కష్టపడే వచ్చారనమాట. కష్టపడి వచ్చారు కాబట్టి ఆయనకు ఇంత కీర్తి కూడా లభించింది. సో ఇప్పుడు ఇంకా ఆయన గురించి ఇంకా తెలుగు ఆయన ఒక రెఫరెన్స్ చెప్పాలంటే తెలుగు సినిమా ఇండస్ట్రీకు ఇప్పుడు ఆయన ఒక పెద్ద దిక్కులాగా ఇప్పుడు ప్రస్తుతానికి వ్యవహరిస్తున్నారు. ఎందుకంటే ఆయన సినిమాలు చూసి మనము అసలు ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరూ ఆయన సినిమాను చూసి ఆయనకు ఆరాధించిన వాళ్ళమే. ఆయన ఇన్స్పిరేషన్గా తీసుకొని ఎంతోమంది సినిమా రంగంలో అడుగుపెట్టిన వాళ్ళే. ఆయన ఇన్స్పిరేషన్గా తీసుకొని డైరెక్టర్లు అయిన వాళ్ళు ఉన్నారు, హీరోలు అయిన వాళ్ళు ఉన్నారు, ఇట్లా ప్రొడ్యూస్ ఈ విధంగా చాలా మంది అనమాట. ఆయన ఒక ఒక ఎగ్జాంపుల్ అనమాట తెలుగు సినిమా ఇండస్ట్రీకి. అంతటి గొప్ప నటుడు, అంత వ్యక్తిత్వం గల మనిషి మెగాస్టార్ చిరంజీవి గారు అనమాట. సో కాకపోతే ఈ కొంచెం ఇది ఈ జర్నీలో యాక్చువల్గా ఆయన సినిమాలో అయితే మకుటంలేని మహారాజు గట్ల దూసుకువెళ్తున్న సమయంలో ఒక పదేళ్ళు గ్యాప్ వచ్చిందనమాట. ఆ పదేళ్ళు ఏంటంటే ఒక రాజకీయంగా, ఆ రాజకీయాలకు వెళ్తే ఆ రాజకీయంగా పదేళ్ళు గ్యాప్ తీసుకున్నారు. గ్యాప్ తీసుకున్న తర్వాత మళ్ళీ పదేళ్ళ తర్వాత మనకి ఎక్కడైతే ఆయనకు మంచి కీర్తి ప్రతిష్టలు దొరికాయో మళ్ళీ అదే ఫీల్డ్కి, రాజకీయం అనేది తాత్కాలికం, ఓ పదేళ్ళు అందులో లోటుపాట్లు తెలుసుకున్న తర్వాత మళ్ళీ సినిమా ఫీల్డ్కి వచ్చేసారు. వచ్చి ఖైదీ వన్ ఫిఫ్టీతో మళ్ళీ ఆయన రీస్టార్ట్ చేశారు కెరీర్ని. రీస్టార్ట్ చేసినా కూడా ఆయనకు ఆయన ఇమేజ్ కానీ ఆయన చరిస్మా ఏమాత్రం తగ్గకుండా అలానే ఉందన్నమాట. ఆ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయ్యి వంద కోట్ల పైన కలెక్ట్ చేసిన సినిమా ఖైదీ వన్ ఫిఫ్టీ అనమాట. సో ఈ విధంగా ఆయన అంటే సినిమా పరంగా చూసుకుంటే ఆయనకు ఎక్కడ కానీ ఒక చిన్న కొరత లేకుండా ఆయన ఒక మెగాస్టార్ గానే కొనసాగుతున్నారనమాట. సో కాబట్టి ఇంకా మకుటం లేని తెలుగు సినిమా చరిత్రకు అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఓ అందరికీ ఒక ఇన్స్పిరేషన్ ఏంటంటే చిరంజీవి గారు. సో ఇది ఇవాళ చిరంజీవి గారి గురించి ఒక కథ. సో మీకు నచ్చినట్లయితే, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. నమస్తే.